ఎల్లుండి గ్రహణం తర్వాత, ఎందుకంటే తెల్లవారుతూనే మనం అభిషేకాలు చేసుకోవాలి పెరుమాళ్ళకి. మనంతా కూడా మన మన ఇండ్లల్లో బహుశా మళ్ళీ ఇంటిని కడుక్కోవడం. ఇదివరకు ఏం చేసేవారంటే గ్రహణం పూర్తయింది అని అనగానే అప్పుడే మొత్తం ఇల్లంతా మొత్తం కడిగేవారు, బట్టలన్నీ తడుపుకునేవారు, పడకలు కిడకలు. ఇంకా అసలు ఇప్పుడు దాన్ని ఇప్పుడు ఎవరన్నా పోతేనే తడపట్లేదు, మిగతాది ఏం చెప్తాను కనుక. కానీ బట్ పాటించేటటువంటి అలవాటు ఉండే వ్యక్తుల కోసం చెప్తున్నారు అనమాట. అంచేత వాళ్ళు మళ్ళీ ఆ వస్త్రాలన్నీ తడుపుకొని, పడకలన్నీ తడుపుకొని, వాటన్నింటినీ ఆరవేసుకొని, ఇల్లంతా కడుక్కొని శుద్ధి చేసుకున్నాక అప్పుడు స్నానాలు చేసి, అసలు మామూలుగా మొట్టమొదటి పట్టు స్నానము విడుపు స్నానం అని చేస్తారు తెలిసిన. పట్టు స్నానం అంటే అది గ్రహణం 9:50కి పడుతుంది అనుకోండి, అప్పుడు ఒకసారి స్నానం చేసి కూర్చొని అనుష్ఠానం చేసుకుంటారు. వాళ్ళకి ఏ జపం ఇష్టమైతే ఆ జపాన్ని చేసుకుంటూ ఉంటారు. అది ఎన్నింటికి విడుతుందంటారో మళ్ళీ అప్పుడు విడుపు స్నానం చేస్తారు. చేసి ఇంకప్పుడు ఈ పనులన్నీ ప్రారంభిస్తారన్నమాట. ఇవన్నీ చేసి మొత్తం ఇవన్నీ క్లీన్ చేసుకున్నాక అవంతా చేసి గిన్నెలన్నీ కడుక్కుని, పొయ్యిలన్నీ కడుక్కుని, అవంతా మొత్తం పూర్తయిన తర్వాత అప్పుడు వీళ్ళు మళ్ళీ స్నానం చేసుకుని, అప్పటికి ఆరవేసుకున్న వస్త్రాలు, గ్రహణం అయిన తర్వాత ఆరవేసుకున్న వస్త్రాలు, ముందు కాదు మళ్ళీ, ఆ తర్వాత తడిపి ఆరవేసిన వస్త్రాలు ఆరితే అప్పుడు అవి తీసుకుని అవి కట్టుకుని అప్పుడు వంటలు ప్రారంభిస్తారు. అప్పుడు తర్వాత ఇంకా దేవుడికి ఆరాధనలు ప్రారంభించి దేవుడికి అభిషేకాలు చేసుకుని, మొత్తం ఇండ్లల్లో ఎక్కువ విగ్రహాలు ఉంటే మొత్తం వాటి అన్నిటికీ అభిషేకాలు చేసుకుని, వాటికి అన్నిటికీ అలంకరణ చేసుకుని, అప్పుడు వండిన పదార్థాలు ఆరగింపులు చేసుకుని అప్పుడు తింటారు. పాటించే వాళ్ళకి అలా పాటించడం మంచిది అని చెప్తుంటారు. ఇది రేపు ఎల్లుండికి సంబంధించింది అన్నమాట. ఎవరెవరి అనుకూలతని బట్టి వాళ్ళు దీన్ని ఆచరించుకోవచ్చు. జై శ్రీమన్నారాయణ.